జెర్రీ ఉంది చూడండి, ఇక్కడ పోతాను జమ్మన. మనం తీసేటప్పుడు పొరపాటున ఏళ్ళకి గరిచింటేనా సినిమా కనపడుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా మళ్ళీ అటు సైడ్ ఎక్కుదాం మనము. ఇంకా ఆ పక్క చేపలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం అట్లే, ఎందుకంటే ఎప్పటిదో కాబట్టి చెక్ డ్యామ్ ఇది. సో క్రీమ్ బిస్కెట్లు పొద్దుపోయాకి, ఇంకా గుడ్లు కూడా ఉన్నాయి, గుడ్లు కూడా ఖాళీ చేయాలి హర్ష.
నేనైతే ఆమ్లెట్ తినేసాను ఆకలితో.
ఏం కాదులే. ఇప్పుడైతే హర్ష ఆమ్లెట్ వేస్తాడు. అయితే చీకటి పడేలోపు మాకు గుడ్లు రెడీ అయిపోయినాయి. అదేవిధంగా చెరొక ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా దగ్గరలోనే రాళ్ళు అయితే ఉన్నాయి, ఇబ్బందులే. ఇంకా కట్టెలు కూడా ఎక్కడే ఉన్నాయి. సో కట్టెలు రాళ్ళతో ఇబ్బంది లే కాబట్టి ముందు దీన్ని క్లీన్ చేసుకొని దీంట్లో వాటర్ అయితే పట్టుకుందాము. ఇక్కడ మనకు లక్ ఏమంటే దగ్గరలో చెక్ డ్యామ్ ఉంది కాబట్టి ఇబ్బందిలే నీళ్ళతో. ఈ నార్మల్ ఈతకాయలు, కొండ ఈతకాయలు అంటే నల్లగా ఉంటాయి. అయితే ఈతకాయలు చూసినాం కదా, ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత నాకైతే ఇదేదో ఎముక కనపచ్చింది. నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి ఒక Camping వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. ఆ camp కూడా ఎక్కడో కాదు, చెక్ డ్యామ్ ఉంటుంది కదా, చెక్ డ్యామ్ దగ్గర అయితే camp వేసేకి నేను హర్ష అయితే రావడం జరిగింది. హర్షాని మీరు ఆల్రెడీ బెంగళూరులో చూసింటారు. బెంగళూరు చాలా వరకు అయితే నాకు ఎక్స్ప్లోర్ చేయడంలో హర్ష నాకు చాలా బాగా అయితే హెల్ప్ చేసినాడు. సో హర్ష, మా ప్రేక్షకులకి ఏమన్నా మాట్లాడతావా?
పెద్ద ఏమని రెగ్యులర్గా అనుకోకుండా కలుస్తుంటాం అంతే. ఈరోజు కూడా నాకు వర్క్ ఉండి ఇంటికి వచ్చినప్పుడు అది ఆన్ the వేలో వెళ్దామంటే ఓకేనే అంతే.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి మేము క్యాంప్లో వండుకోవడానికి అయితే కోడిగుడ్లు అయితే తెచ్చుకున్నాము. కోడిగుడ్లు మామూలుగా వచ్చేసి దీన్ని రెండు రకాలుగా చేస్తాము. కోడిగుడ్లను ఉడకబెట్టి ఒక రకం గుడ్లు, మరియు ఆమ్లెట్ వేసుకోవడానికి అయితే పెనం అయితే తీసుకురావడం జరిగింది. హర్షకి వచ్చి Camping అనేది కొంచెం ఒక అడ్వెంచరస్గా ఉంటుందని Camping అయితే తోడుకురావడం జరిగింది.
అలాగా
సో ఇంకా లేట్ చేయకుండా camp అయితే వేద్దాము. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే camp అయితే వేసినాము. సో ఎలా అనిపిస్తుంది హర్ష camp నీకు చూస్తా అంటే?
చాలా బాగుంది సింపుల్గా. అసలుకి ఇంత పెద్దగా వస్తుందని ఎక్కడన్నా ఇట్లే జర్నీ చేసుకుంటూ ఇక్కడే ఎక్కడన్నా నడిచిపోతే ఇట్లే పడుకోవచ్చు.
ముందు ఒకసారన్నా ఇట్లా క్యాంపులో ఎప్పుడన్నా పోయినాను ఫ్రెండ్స్తో కానీ?
లేదు లేదు, పోలేదు, పోవాలని ఉన్నా కానీ కుదరలేదు.
అవునవునులే, పోవడానికి.
టైమింగ్ ఉంటే పాసిబిలిటీ ఉండదు, పాసిబుల్ ఉన్నప్పుడు ఎవరు తోడు ఉండరు అట్లా.
అవును. సో హర్షాకి వచ్చేసి ఫస్ట్ టైం అనమాట ఇది Camping. నేనైతే ఆల్రెడీ చాలాసార్లు వేసిన కాబట్టి నాకు కొంచెం ఓల్డ్గానే అనిపిస్తుంది. హర్షాకి ఇది వచ్చేసి camp చూస్తే చిన్న గుడారం లాగా వెరైటీగా అనిపిస్తుంది. సో ఇంకా మనం తెచ్చుకున్నట్టయితే వండుకునేద్దాము. ఒకసారి లోపలికి పోయి చూడు హర్ష ఎట్లా ఉందో చూడు, కూర్చో. బాగుందే?
ఇంకా కింద బెడ్ తెచ్చుకుంటే ఇంకా బెటర్.
అవును, ఆడికి మనకి ఇది ఫ్లాట్గా ఉంది కాబట్టి బాగుంది.
అవును,
మామూలుగా అయితే ఇంకా మట్టిలో వేస్తాం మేము.
అదే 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 లోపలంతా కూడా మట్టి ఉంది. బట్ బెడ్ తెచ్చుకుంటే ఈజీగా పనుకోవడానికి కూడా, కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉంటుంది.
అవును ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మనకి ముందు చెరవ అయితే కడుక్కున్నాము. ఇది చెరవలో వచ్చేసి కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాను అని చెప్పాను కదా. సో ఇంకా దగ్గరలోనే రాళ్ళు అయితే ఉన్నాయి, ఇబ్బందులే. ఇంకా కట్టెలు కూడా ఎక్కడే ఉన్నాయి. సో కట్టెలు రాళ్ళతో ఇబ్బంది లే కాబట్టి ముందు దీన్ని క్లీన్ చేసుకొని దీంట్లో వాటర్ అయితే పట్టుకుందాము. ఇక్కడ మనకు లక్ ఏమంటే దగ్గరలో చెక్ డ్యామ్ ఉంది కాబట్టి ఇబ్బందిలే నీళ్ళతో. చూడండి కట్టెలు అయితే కుప్పలు ఉన్నాయి. ముందు నేను వేసిన Camping లో కట్టెలే ఎత్తుక్కోవడం పెద్ద సవాలు. ఒకవేళ వానకు నాన్నే అంటే కట్టెలు మండవు, కానీ ఈ కట్టెలు ఎట్లా మండుతాయి ఈరోజు చూడాలా. సో ఇప్పుడైతే దీన్ని నిండాక నీళ్ళు పట్టుకున్నాము. చెక్ డ్యామ్ ఎట్టెక్కాలరా దేవుడు అనుకుంటానే, ఎట్లా ఇలా ఆల్రెడీ రాళ్ళు అయితే ఉన్నాయి రెడీగా. చెక్ డ్యామ్ అయితే ఎక్కడానికి సింపుల్గా బాగుంది. నేను పెద్ద కష్టం రా స్వామి దీన్ని ఎట్టెక్కాలనుకుంటానే. దానికైతే చెక్ డ్యామ్ దాటి వచ్చేసినాం. ఈ మట్టి కూడా నాకు బాగా ఉపయోగపడుతుంది. మామూలుగా ఈ పక్క నీళ్ళు దండిగా ఉన్నాయంటే నేను దుంకుతానే సగం మునిగిపోతా. మట్టి బురద బురద ఉంది.
బుడదంతా ఉంటుంది.
సింపుల్గా ఇంక దీంట్లో కడుక్కొని నీళ్ళు అయితే ఎత్తపోదాము. సో నీళ్ళు కూడా పాదులు పాదులు చేసినారు వీళ్ళు బాగా. మనకి నీళ్ళు కూడా అంత గలీజ్గా అయితే లేవు, బాగున్నాయి. ఇంకా ఈ నీళ్ళల్లో గుడ్లు పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టేసి గుడ్లు ఉడికిపోతాయి. మళ్ళీ అదే పొయ్యిలోనే ఆమ్లెట్ వేద్దాము. సో కిందికి వెళ్ళిపోదాం రండి. నీళ్ళు తొనికిపోకుండా ఎత్తవాలి జాగ్రత్తగా. సో నీళ్ళు ఉన్నాయి కాబట్టి చిన్నగా దిగాల. మొత్తానికి అయితే వచ్చేసినాము. ఇంకా పొయ్యి పెట్టుకోవడమే పెండింగ్ ఉంది. ఇక్కడ ఇంకా మనము పొయ్యి పెట్టుకోవడానికి రాళ్ళు అయితే ఇక్కడ చూస్తే భారీ సైజులో ఉన్నాయి రాళ్ళు. మనకి ఇంత పెద్ద రాళ్ళు అవసరం లే, చిన్న చిన్న కట్టరాళ్ళు ఉంటే ఈ సార్లు మనకి. ఏదైతే ఒకటి దొరికింది. షేప్ అయితే బాగుంది ఇది పొయ్యికి. పెద్ద పెద్ద
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ పైన పైన ఉన్నాయి.
ఇంకా ఆడ ఉన్నాయా? ఇది ఏదైనా సరిపోతుందిలే. ఇట్రా ఇట్రా దగ్గర చూడండి. ఇక్కడ మనం తీసినప్పుడు జాగ్రత్త చూసుకోవాలా. జర్రి ఉంది చూడండి ఇక్కడ.
పోతాను జమ్మన. మనం తీసేటప్పుడు పొరపాటున ఏలుగు గరిచింటేనా సినిమా కనపడుతుంది. తేళ్ళు, జర్లు, లేకంటే ఇవి చిన్న చిన్న కోడి పిల్లలు తింటాయి ఇవి. వీటిని ఏమంటారు బ్రో?
ఏవో పురుగులు.
చెదలు, చెత పురుగులు ఇవి.
ఒడ్డు తినేస్తాయి ఎక్కువ.
వీటితో భయం లేదు కానీ మెయిన్ మనకి జర్రి కానీ తేళ్ళు కానీ వాటితోనే భయము. అందుకు మనం రాళ్ళు తీసుకుంటప్పుడు ఒకటికి 4-5 సార్లు చెక్ చేసుకోవాలా. ఓయ్ పక్క పక్క వచ్చా. దీని కింద అయితే ఏం లేవు.
ఒకటికి రెండు వచ్చాయి, ఒకటికి రెండు వచ్చాయి.
ఒకటికి రెండు వచ్చినాయా? దాన్ని ధరిమితే దీన్ని దొప్పుకొచ్చింది ఇది.
లడ్డు కావాలా నాయన, లడ్డు, ఇంకో లడ్డు కావాలన్నట్టుంది.
రెండు వచ్చేసినాయి. అది పనికిరాదు మనకి, ఇదే పెద్దదే పెడదాం. పొయ్యి అయితే రెడీ అయిపోయింది. కట్టెలు తెచ్చుకున్నాం పైకి. బ్రో ఏం కట్టెలు అయ్యా. సో ఇక్కడైతే పెద్దది కంప చెట్టు ఒకటి కనపడింది నాకు. దాన్ని రెండు తుంటలు చేసిన. ఎందుకంటే కంపకట్ట మండుకునింది అనుకోండి, తొందరగా ఏది కావాలంటే అది వంట చేసుకోవచ్చు మనము. ఆ సన్న పిల్లకట్టెలు నాకు నచ్చలా, కంపకట్ట నచ్చింది. కంపకట్ట ఎత్తవే పెడదాం. చూడండి ఎంత ఉందో. రాదనుకున్నా కానీ ఇట్లా గట్టి ప్రెస్ చేస్తానే వచ్చేసింది, ఇరిగిపోయింది ఇది తుంటలు తుంటలు. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా దీంట్లో గుడ్లు ఉడకబెట్టుకునేసాము. పక్కనే బోద కూడా ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా కట్టెలు బోద పెట్టినాము. పొయ్యి అయితే చిన్నది అయిపోయింది. ఇది పొయ్యి చిన్నది కాదు, ఇది తెచ్చింది, ఇది చిన్నదండి. ఎంతసేపు పడుతుంది హర్ష గుడ్లు ఉడకాలంటే?
10 minutes అంతే.
10 to 15 minutes.
ఇంట్లో అయితే 5 minutes, ఇక్కడ వీటి మీద కాబట్టి 10 minutes పడుతుంది.
ఒక 2 గుడ్లు ఆమ్లెట్కి వాడుకున్నాం అంతే కదా. ఇవి వచ్చేసి ఉడకబెట్టుకొని
ఇంకా రాళ్ళ దగ్గర పెట్టాలి,
రాళ్ళంగా దగ్గర జరపాల. చిన్న ఇది ఏడికి వచ్చింది ఇది.
సైజు సరిపోదు.
రెండు రెండు రాళ్ళ మీద నిలబడింది అది. తొనికిందంటే అన్నీ పోతాయి. మనం తెచ్చుకునేది ఇది చెరువు చిన్నది కాబట్టి సెట్ కాల పొయ్యికి. అందుకని నేనైతే మళ్ళీ చిన్న రాళ్ళు పెట్టి చిన్న పొయ్యి తయారు చేస్తాను. అంటే ఇంత ఇంత రాళ్ళు దీనికి సెట్ అవ్వడంలే, ఇవి చాలు. ఎందుకంటే బాగా నీళ్ళు పోతాయి కాబట్టి చెక్ డ్యామ్ దగ్గర బాగా వద్దన్న దొరుకుతుంది, పెద్ద చెట్ల కుప్ప వేయచ్చు. ఇంకా దీన్ని పెట్టేద్దాము, చాలా చాలా కాగిపోతాయి. చూడండి బాగా కరెక్ట్గా సెట్ అయిపోయింది దీనికి.
Camping camping.
పైన ఉన్న బోధ అంతా మండుకుని వచ్చే కింద ఉన్న కట్టెలు రగులుకుంటాయి, గుడ్లు అయితే ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఒక 10 నిమిషాలు దీన్ని వదిలి మళ్ళీ ఉడికిపోయిన తర్వాత తీసుకుందాము. ఇంకా 10 నిమిషాల తర్వాత గుడ్లు అయితే ఉడికిపోయినాయి, దింపేసినాము. హర్ష, గుడ్లు ఉడికినా లేదు ఒకసారి చూడు హర్ష.
బా వాటర్ కాలిపోతున్నాయి.
మొత్తానికైతే గుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఈ గుడ్లను అన్నింటినీ కూడా ఈ సెరలో వేసేసి పెనం తెచ్చినాం కదా, ఈ పెనంలో ఆమ్లెట్ వేసాకైతే తీసుకుపోదాము. సో దీనికైతే పెనం తెచ్చిన, అదేవిధంగా గంట తెచ్చిన. ఇప్పుడు ఆమ్లెట్ అయితే వేసుకున్నాం. గుడ్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఆమ్లెట్ ఒకటి బాకీ ఉంది మనకి. పొయ్యి అయితే బగబగ మండుతానని ఆరిపోయింది మళ్ళీ. అయితే ఇదిగోండి కత్తి తీసుకున్నా, భలే ఉంది ఇది. ఎవరికైనా కావాలంటే అమెజాన్లో లింక్ ఇస్తాను, బుక్ చేసుకోండి. షార్ప్నెస్ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు ఇది. దీన్ని నేను ఏదైనా కట్ చేసి చూపిస్తాను మీకు, ఆనియన్స్ కట్ చేసేటప్పుడు చూపిస్తాను. దీని షార్ప్నెస్కి ఖచ్చితంగా మనకు చేతులు తెగుతాయని వీడైతే మళ్ళీ సేఫ్టీ కవర్ అయితే ఇచ్చినాడు.
సేఫ్టీ.
నేనైతే దీన్ని షాక్ అయిపోయినా, జస్ట్ క్లాత్ ఇట్టంటేనే సర్రని కట్ అయిపోతుంది. సైడ్కి వచ్చేసి హర్ష. ఇప్పుడైతే హర్ష ఆమ్లెట్ వేస్తాడు.
<laughs> మంట ఎక్కువ
కాదు, ఇంట్లో గ్యాస్ వాడు వాడు మనకి ఈ పొగలో వంట చేయాలంటే భలే కష్టం.
ఇందులో సాల్ట్ హర్ష. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎర్రగా కాల్చుదాం చాలా హర్ష.
సరిపోద్ది, హాఫ్ బాయిల్ అయినా ఓకే.
ఓకే, ఒక్కటే దెబ్బకి వచ్చేసింది అది.
అంత ఎడ్జ్కి పడిపోయింది బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. రెండు అక్కడికి వెళ్ళి కూర్చొని తిందాం.
ఇప్పుడైతే camp దగ్గరికి వెళ్ళిపోదాము. రెండు మెల్లగా చీకటి అయితే పడుతుంది. మొత్తానికి అయితే చీకటి పడేలోపు మాకు గుడ్లు రెడీ అయిపోయినాయి. అదేవిధంగా చెరొక ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. క్యాంప్లో కూర్చొని తినేసి తర్వాత ఇంకా చుట్టుపక్కల ఏమన్నా మాకు వింతగా అనిపిస్తే అవి అయితే చూపిస్తాము. వీడియో అయితే చివరి వరకు చూడండి. చూడండి, చెక్ డ్యామ్ నుంచి కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే మాకు ఈతకాయలు అంటాము. వీటిలో ఈ నార్మల్ ఈతకాయలు ఉండే పసుపు కలర్లో ఉంటాయి. ఇంకా మా అయితే నల్లగా అవుతాయి. పచ్చికాయలు వచ్చి గ్రీన్ కలర్ ఉంటాయి. ఈత చెట్టు అయితే దొరికింది. కొండ ఈతకాయలు అంటే నల్లగా ఉంటాయి. సో ఈతకాయలన్నీ మన దోశ పెనం, అదే ఆమ్లెట్ పెనం తెచ్చుకున్నాం కదా, ఈ పెనంకి అయితే పెరుక్కున్నా. ఇవి మాగాల, మాకన్నా తింటేనే భలే ఊరు ఉంటాయి ఇవి. అయితే ఈతకాయలు చూసినాం కదా, ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత నాకైతే ఇదేదో ఎముక కనపచ్చింది. చూడండి, ఏదో జంతువు కాలుది ఎముక అనుకుంటా ఇది. ఇంకా ఏమైనా వెరైటీ కనిపిస్తుంది అని చెప్పి ఇంకా చుట్టుపక్కల అయితే వెతికాను. ఇక్కడైతే నాకు ఒక పెద్ద కొమ్ము అయితే కనపడింది. ఇది ఏ జంతువుదో అర్థం కావట్లే, ఎందుకంటే కొన్ని ఆవులకి ఇలాగనే కొమ్ములు ఉంటాయి, ఎనుములకు ఉంటాయి, లేదంటే ఇక్కడ ఏమైనా అడవి జంతువుల కొమ్ములో అర్థం కావడంలే. ఒక కొమ్ము అయితే ఇరిగిపోయింది, అంటే ఏదన్నా అవి కొట్టుకున్నప్పుడు కొమ్ము అయితే ఇరిగిపోయినట్టుంది వాటికి. చాలా పెద్దది కొమ్ము, సుమారుగా మనం మోచేంత ఉంది ఇది. ఆనియన్స్ కూడా అనమాట. ఈ ఆనియన్స్ కట్ చేసి ఇంకా ఆమ్లెట్లకి అయితే తిన్నాము. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు దీనికి ఆర్జీబీ లైట్లు అయితే వేద్దాము. ఎట్లా హర్ష పట్టుకో. సో ఇది వేసినా అంటే camp ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. అంతే హర్ష, ఇంకా కూర్చొని తిన్నాము.
ఈ ఆమ్లెట్లే కాకుండా నేనైతే తినడానికి ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తెచ్చినా అనమాట. ఇవి వచ్చేసి క్రీమ్ బిస్కెట్లు అట్లా తెచ్చుకున్నాము. సో క్రీమ్ బిస్కెట్లు పొద్దుపోయాకి, ఇంకా గుడ్లు కూడా ఉన్నాయి, గుడ్లు కూడా ఖాళీ చేయాలి సార్.
నేనైతే ఆమ్లెట్ తినేసాను ఆకలితో.
ఏం కాదులే. చూడండి దీని షార్ప్నెస్ చూపిస్తాను మీకు. ఊరికే అట్లా అంటానే, ఇట్లా కూడా డేంజరే, వేల మీదకి వచ్చేస్తుంది ఇది. ఇక్కడ ఊరికే అట్లా అంటాను నేను,
ఓ సింపుల్గా అయిపోతుంది.
ఇంత ఫాస్ట్గా దిగుతాను. ఎంత షార్ప్నెస్ ఉందంటే ఇది ఊరికే అట్లా అంటేనే తెగిపోతుంది. camp సమ్మని లేస్తుందేమో పైకి గాలికి. ఈ చిన్న రాళ్ళు ఈ క్యాంపుని అయితే ఆపలేకున్నాయి, పైకి లేచిపోతుంది camp ఇది. ఇవన్నీ ఎంత సన్నగా స్లైస్లా కట్ అయిపోయినాయి. ఇంకా సన్నగా కట్ చేయొచ్చు, మనం రిస్క్ చేసినామంటే ఏళ్ళు మనకు కట్ అయిపోతాం, అంత డేంజర్గా ఉంది ఇది కత్తి. దీన్ని ప్రయోగాలు చేయాలంటే ఏదైనా చికెన్ తెచ్చినప్పుడు ప్రయోగాలు చేయాలంతే. తీసుకోరు ఆమ్లెట్.
లేదు లేదు, ఆమ్లెట్
ఆనియన్ వేసుకొని ఆమ్లెట్ నంచుకొని తింటే మళ్ళీ ఉంటుంది. ఆనియన్ ఆమ్లెట్ కాంబినేషన్ సూపర్గా ఉంది. మేము ఎంత దూరం పోయినా మమ్మల్ని ఎత్తుక్కుంటా ఏదో జంతువు అయితే వస్తుంది. చూడండి గుడ్లో తోలు పడేసి ఉంటే ఆడ ఎత్తుకుతాను కుక్క. సో దానికైతే కోడిగుడ్డు వేద్దాము. జూ ఒకటికి రెండు వచ్చినాయి బ్రో తోడు. దా ఒకదాన్ని చూసుకొని ఇంకోటి వచ్చినాయి, ఈ రెండు కొట్టుకుంటున్నాయి. దా ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా మళ్ళీ అటు సైడ్ ఎక్కుదాం మనము చెక్ డ్యామ్ పైకి. ఎందుకంటే ఇది ఇంకో తిన్నాం కదా, ఈ పాత్రలు కడుక్కొని. అదేవిధంగా ఆ పక్క చేపలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం అట్లే, ఎందుకంటే ఎప్పటిదో కాబట్టి చెక్ డ్యామ్ ఇది. సో ఈ డ్యామ్లో ఏమైనా చేపలు ఉన్నాయేమో కోడిగుడ్డు మరియు ఆనియన్ వేసి చూస్తా, చిన్న పిల్ల చేపలు ఏమైనా పడతాయేమో చూద్దాము. ఏం హర్ష చేపలు పడతావా?
మనం తినేలేదు.
చూద్దాంరా, చిన్న గుడ్డు వేసి చూద్దాము, ఒక చేప అన్నా పడుతుందేమో చూద్దాము. చిన్న పిల్ల చేపలు దొరికినా కూడా కడ్డీకి చుట్టి వేయించవచ్చు. ఏం అలజడే లేవు ఈ నెలల్లో కనిపించడంలే. చూడండి మా camp మెరిసిపోతుంది ఆడ లైటింగ్ వల్ల. గాలికి అయితే కొట్టకపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అది చూడండి లేస్తుంది పైకి. రాళ్ళు 3 రాళ్ళు ఎగిరిపోయినాయి. ఆనియన్ వేసి చూస్తా, ఆనియన్ వల్ల కూడా ఏమైనా వచ్చాయేమో. ఆనియన్ తేలుతాను కానీ ఏం రావట్లే. సో ఇంకైతే చుట్టుపక్కల ఇంకా ఏమన్నా వింతగా అనిపిస్తుందేమో చుట్టుపక్కల ఒకసారి చూద్దాము. దిగు, చిన్నగా దిగు. ఇది స్లోప్ ఉంది, కరెక్ట్ దిగలేదంటే ముందుకు బాల్ పడిపోతాము.
వచ్చేసి
చేపలు లేవు, ఏం లేవు. చేపలు అంటే దీన్ని ఇందాక పడదాం అనుకున్నాము, సో నిరాశ ఎదురైంది. ఇంకా మనకు చుట్టుపక్కల ఏమన్నా వింతగా అనిపిస్తుందేమో ఒకసారి చూద్దాము. పోదాంపా. ఓకే,
ఇక్కడ రాయి అయితే పోయింది, పైకి లేచిపోతుంది.
యాడి ఆడ ఎగిరిపోయినాయి. చూడండి క్యాంప్లో ఉండాల్సిన వాటర్ బాటిల్ కూడా కొట్టుకొని ఈ వారికి వచ్చేసింది. మరి నీళ్ళు తాగల.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే షెడ్ డ్యామ్ నుంచి పైకి వచ్చాము, చూద్దాము ఇక్కడ ఏమున్నాయో ఎలా ఉందనేది. అప్పుడైతే కొద్దిగా వెళ్తారని ఉంది, సో ఈజీగా వచ్చాము. ఇక్కడ చిన్న గుంతలు అయితే చేశారు, అది అక్కడ గుంత ఉంది పెద్దది,
సో ఇక్కడ చూస్తే
పెద్దదంటే చిన్న చిన్నవే. ఇక్కడ కూడా గుంతలు అంతా చెట్లు బండలు రాళ్ళు అంతా ఉన్నాయి.
వచ్చేసి నాకు తెలిసి ఉపాధి హామీ గుంతలు అనుకుంటా. అంటే ఎప్పుడన్నా వర్షాలు ఎక్కువ పడినప్పుడు చెట్లు బతకడానికి ఉపాధి పని ఇస్తారు కదా, అట్లా ఉపాధి కరువు.
కరువు పని అంటారు పల్లెటూరులో.
అవును కరెక్ట్.
100 రూపాయలు అట్లా ఇస్తారు ఒక మనిషికి ఒక రోజుకి. వాళ్ళ చేత ఇట్లాంటి పనులు చేపిస్తారు.
అన్ని మందు బావులు ఇక్కడికి వచ్చి కూడా అలచల్ చేసినారు. చిన్న కొండలాగా ఉన్నది, బండల్లాగా అంతే. అంతకుమించి ఇక్కడైతే మాకు వింతగా ఏమనిపించలేదు. సో ఫ్రెండ్స్ ఇంకా కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఒక పుట్టలాగా కనపడింది నాకు. అటు సైడ్ గుంతలు ఉన్నాయి, ఇక్కడికి వచ్చినాక ఇదేదో పుట్టలాగా ఉంది. బొరకలు అయితే లేవు, ఇది పుట్టనో లేకంటే ఒక గుట్టలాగానో తెలియట్లే. ఇంకా అటు సైడ్ ఏమున్నాయో చూద్దామండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకా కొండపైకి అయితే అదే చిన్నది గుట్ట రాళ్ళలాగా ఉన్నాయి కదా, బండల పైకి అయితే ఎక్కిన. ఇక్కడ ఇంకా ఏమన్నా వింతగా అనిపిస్తుందేమో అని చూస్తానన్నమాట. ఇప్పటివరకు అయితే ఏం వింతగా అనిపించలేదు, కానీ ఈ చీకట్లో ఏముంటాయో తెలీదు, పాములు తేళ్ళు జర్లు అట్లా ఏముంటాయో తెలీదు. మన దగ్గర లైట్ ఉందని ధైర్యం చేసి అయితే వచ్చిన. చూడండి ఇట్లా బొరకలు నెరల్లోనే డేంజర్ మనకి ఎక్కువ. ఇక్కడంతా కూడా పెద్ద పెద్ద రాళ్ళు రప్పలు తప్ప మాకైతే వింతగా ఏం అనిపించలేదు. అన్నీ పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి అంతే. మినీ సైజ్ కొండలు అంటాం కదా, ఆ విధంగా కొండలు తప్ప ఏం లేవు. ఇక్కడైతే రెండు బండల మధ్యలో దారి అయితే ఉంది. ఇటు సైడ్ నుంచి కూడా దారి అవుతుంది ఇది. చూడండి సడన్గా చూస్తాను ఇది పాము అనుకున్నా, పాము అయితే కాదు, ఇది నల్లేరు చెట్టు అంటాం కదా, అట్లా నల్లేరు ఆకులు ఇవి, పొడవుగా నల్ల పచ్చారు పాము ఉంటుంది అట్లుంది ఇది.
సో అంతే. సో ఫ్రెండ్స్ ఇదే అన్నమాట. ఇంకా ఇంతకు మించి అయితే ఇక్కడేం లేవు. పాములు, జర్లు, ఫస్ట్లో జర్రి తప్ప ఇంకేం కనపడలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎందుకంటే ఇంత రిస్క్ చేసి మేము కొండల్లో గుంటల్లో వీడియో అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సపోర్ట్ చేసినట్టయితే ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో ఇప్పుడైతే ఇంకా camp దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా పడుకుందాము. చూడండి, camp ఎప్పుడు వేసినా కూడా మాకైతే పేడ పురుగుల రచ్చ అయితే పోదు. అది కాక ఇంకా డ్యామ్ కాబట్టి ఘోరంగా అయితే వచ్చినాయి. క్యాంప్లో అయితే ఏం రాలేదు కాబట్టి చూడండి లోపలికి అయితే రాలా, ప్రశాంతంగా పడుకోవచ్చు క్యాంప్లో. ఇంకా ఎంటర్ అవుతాను లోపలికి. సో ఫ్రెండ్స్ ప్రశాంతంగా తిన్నాము. గుడ్డు ఈ కెమెరా అన్నీ ఉండేది ఇంట్లో. సో ప్రశాంతంగా అయితే తిన్నాము. ఇంకా చుట్టుపక్కల మాకైతే అంతగా ఏం ఇంతగా అనిపించలేదు, కానీ జస్ట్ కొండలు, ఆడాడ పెద్ద పెద్ద బండరాళ్ళు అట్లాంటివి కనిపించినాయి తప్ప కొత్తగా అయితే ఏం కనపడలేదు. సో హర్ష, Camping ఎలా అనిపించింది హర్ష నీకు?
అంటే కొత్త కాబట్టి కొద్దిగా ఎక్కడో ఎన్ని కోట్లు అలాగా అక్కడ డబ్బులు ఇచ్చి చేసేదానికంటే ఫస్ట్ టైం ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయ్యాను.
అవును అవును.
సో మనమే క్యారీ చేసుకుంటే ఎక్కడ కావాలంటే అక్కడ చేసుకోవచ్చు అని ఒకటైతే తెలిసి వచ్చింది నాకు.
దీంట్లో అయితే ఈజీగా 6 మంది పడుకోవచ్చు. కానీ అంటే మనం ఇద్దరు ముగ్గురు ఉన్నా సరే మిగతా మనము ఇప్పుడు బ్యాగులు కానీ లగేజ్ కానీ లోపల వేసుకొని జిప్ వేసుకొని పడుకోవచ్చు, అది మనకు సేఫ్టీ అనమాట. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఉండింది అనుకోండి, మిగతా లగేజ్ అంతా బయట పెట్టాలా, అది ఎవరైతే పోతారో అది ఒక భయం అనమాట. సో మనకు ప్లేస్ అయితే చాలా మిగులుతుంది లోపల, మన లగేజ్ మొత్తము విత్ షూస్తో సహా లోపల పెట్టుకోవచ్చు మనం. ఏడు చచ్చిపోతాడు నెట్వర్క్ రావడానికి ఏం మారింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి అయితే షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అడ్వెంచరస్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. అంత డేంజర్ ప్లేస్లో ఈరోజు అయితే Camping చేస్తున్నాం. ఇంకా మేమైతే పడుకునేస్తాము, తినేసినాం శుభ్రంగా, తెచ్చుకునే స్నాక్స్ కూడా అయిపోయినాయి, ఇంక పడుకునేడే ఆలస్యము. So good night friends.
Bye friends.